నా పేరు ఖాజా హుసేన్. నాది ప్యాలకుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. నేను నా కొడుకు సర్జరీ చేయించినందుకు సీఎం ఫండ్స్ పెట్టుకున్నా.
దాన్ని శాంక్షన్
దాని సార్ నాకు దాన్ని శాంక్షన్ చేసినారు.
చంద్రబాబు నాయుడు సార్.
చంద్రబాబు నాయుడు.
68,000 రూపాయలు.
68,000 రూపాయలు శాంక్షన్ చేసినారు నాకు సారు.
శాంక్షన్ చేసిన చంద్రబాబు నాయుడు గారికి.
చంద్రబాబు నాయుడికి నాకు ధన్యవాదాలు.
బొగ్గుల
బొగ్గుల దస్తగిరి గారికి, విష్ణువర్ధన్ రెడ్డి గారికి నాకు ధన్యవాదాలు సార్కి.
విష్ణు
నా పేరు రాజేష్. మా ఊరు అంబేద్కర్ నగర్, నేర్పాడు గ్రామం. సీఎం రిలీఫ్ ఫండ్ కింద నేను ఆపరేషన్ చేయించుకున్నందుకు 70,000 రూపాయలు మాకు పడినాయి. ఎమ్మెల్యే ఈ చెక్కు ఇచ్చినందుకు గాను సీఎం చంద్రబాబు నాయుడు గారికి మరియు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి గారికి మరియు విష్ణువర్ధన్ రెడ్డి గారికి మా ప్రత్యేక ధన్యవాదములు.
రామిరెడ్డి, పంచలింగాల. నా కుమారుడు మోహన్ రెడ్డి మనీ స్ట్రోక్ వల్ల ఇది అయిపోయినాడు. దానికి సీఎం ఫండ్ కింద రిలీజ్ చేసినారు.
సీఎం ఫండ్ కింద చేసినారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
అలాగే బొగ్గుల దస్తగిరి ఎమ్మెల్యే గారికి.
సీఎం
బొగ్గుల దస్తగిరి ఎమ్మెల్యే గారికి.
సీఎం ఎమ్మెల్యే గారికి.
బొగ్గుల దస్తగిరి ఎమ్మెల్యే దస్తగిరి గారికి.
దస్తగిరి గారికి.
డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి.
డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ధన్యవాదాలు.
నాకు సీఎం రిలీఫ్ కింద 47,600 రూపాయలు నాకు శాంక్షన్ చేసినారు.
నాకు అందుకు ధన్యవాదాలు.
వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కోడుమూరు మండలం, పులకుర్తి గ్రామం. నా పేరు రామన్న. మా మిస్సెస్ ప్రవళిక సీఎం రిలీఫ్ కింద 42,225 రూపాయల చెక్కు నా భార్యకి హెల్త్ బాగాలేని వలన ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి గారికి, సీఎం చంద్రబాబు నాయుడు గారికి, డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి 42,225 రూపాయలు అందించడం జరిగింది. మాకు ధన్యవాదములు.
మాది సి బెలగల్. నా పేరు నబీ రసూల్. నా కొడుకు ఆరోగ్యం బాగాలేకుంటే నేను సీఎం ఫండ్ రిలీజ్ కింద శాంక్షన్ చేసుకున్నాను. అమౌంట్ వచ్చేసి 42,850 రూపాయలు శాంక్షన్ అయింది. డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే బొగ్గుల గారికి, సీఎం చంద్రబాబు గారికి చాలా కృతజ్ఞతగా ఉన్నాను.
నా పేరు బి భవాని, అంబేద్కర్ నగరు. నాకు వాళ్ళు చేసినారు. అది స్ట్రోక్ వచ్చింటే, ఆ స్ట్రోక్ వల్ల సీఎం ఫండ్ కింద పెట్టుకున్నా. 1,05,000 శాంక్షన్ అయింది. సీఎం గారికి, చంద్రబాబు నాయుడు గారికి, బొగ్గుల దస్తగిరి గారికి, విష్ణువర్ధన్ రెడ్డికి నా ధన్యవాదాలు.